రెండో క్యాన్సర్ ఏంటి అంటే మందు తాగే వాళ్ళలో లేదు అంటే smoke చేసే వాళ్ళలో ఈ upper aero digestive tract cancers అనేవి common like oral cancers tongue cancers esophageal cancers కానీ స్టమక్ క్యాన్సర్స్ కానీ ఇవన్నీ మందు తాగే వాళ్ళు మోస్ట్ కామన్గా కనిపించే క్యాన్సర్స్ సో ఈ హిస్టరీ కానీ ఉంటే యూజువల్లీ మనం అప్పర్ జిఐ ఎండోస్కోపీ లాంటివి చేయించుకోవాలి లేదంటే ఓరల్ ఎగ్జామినేషన్ లాంటిది చేయించుకోవాల్సి వస్తుంది usually six months to one year ఇంటర్వెల్లో చేయించుకోవాల్సి వస్తుంది సో ఈ పిఎస్ఏ మనం యూజువల్లీ ఎవ్రీ ఇయర్లీ చేస్తాము ఈ oral examination six months to one year ఒకసారి పర్ఫామ్ చేసుకుంటూ ఉండాలి సో థర్డ్ క్యాన్సర్ ఏంటి అంటే కోలాన్ క్యాన్సర్ ఈ కోలాన్ క్యాన్సర్ ఏ ఏ పేషెంట్స్లో వస్తుంది అంటే యూజువల్లీ పేరెంట్స్లో ఉండి మనకు వచ్చే విధంగా అంటే ఎఫ్ఏపి అనే ఒక సిండ్రోమ్ ఉంది లేదు అంటే హెచ్ఎన్పిసిసి అనే ఒక సిండ్రోమ్ ఉంది వీటిల్లో ఆ, పేగుల్లోనే చిన్న చిన్న పాలిప్స్లా తయారవుతాయి ఆ పాలిప్స్లా తయారై అవే క్యాన్సర్లాగా మారే ఛాన్సెస్ ఉంటాయి సో ఈ ఎఫ్ఏపి కానీ హెచ్ఎన్పిసిసి కానీ ఈ సిండ్రోమ్ ఉన్న తల్లిదండ్రులకి వాళ్ళు పుట్టే పిల్లలకి ఈ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటుంది సో ఈ ఈ ఈ పేషెంట్స్ యూజువల్లీ ఫార్టీ ఇయర్స్ తర్వాత yearly fecal occult blood test అనేది చేసుకోవాలి అంటే ఏంటంటే మోషన్లో రక్త కణాలు ఏమైనా ఉన్నాయా లేదా చూసుకోవాలి లేదు మోషన్లో కానీ రక్త కణాలు ఉన్నాయంటే ఫ్లెక్సిబుల్ సిగ్మాయిడోస్కోపీ ఒకటి చేయించుకోవాల్సి వస్తుంది అండ్ ఫుల్ లెంత్ కోలనోస్కోపీ చేసుకోవాలి వీటిల్లో మనకి కంప్లీట్గా అందులో ఏమైనా పాలిప్స్ ఉన్నాయా లేదంటే అందులో ట్యూమర్ ఏమైనా తయారైందా అనేది మనం కన్ఫామ్గా తెలుసుకోవడానికి అవుతుంది at the same time colonoscopy చేసే టైంలోనే బయాప్సీ చేసుకొని ఆ వచ్చిన పాలిప్ క్యాన్సరసా నాన్ క్యాన్సరసా అని చూసుకోవడానికి వీలవుతుంది సో ఈ కోలాన్ క్యాన్సర్ పేషెంట్స్ యూజువల్లీ మనం ఫార్టీ ఇయర్స్ తర్వాత స్టార్ట్ చేస్తాం ఏది ఫ్యామిలీ హిస్టరీ ఉన్నట్లయితే ఫ్యామిలీ హిస్టరీ లేదు అంటే ఫార్టీ ఫైవ్ ఫిఫ్టీ ఇయర్స్ తర్వాత yearly fecal occult blood test చేసుకోవాల్సి వస్తుంది.